Falls కు ఇంతకు ముందు మరి ఎవరు వచ్చేవాళ్ళు కారండి,
ఎత్తు బోల్ బోల్ దూరం ఉంటుంది అన్న, అయితే భారీగా
వచ్చేవాళ్ళు. ఎందుకులే అందరు వచ్చి మన water falls డెవలప్ చేద్దారు అనేసి మా గ్రామస్తులే ఇంతే ముప్పై గడుపులండి మరి మాట్లాడుకొని అందరి డబ్బులు ఎత్తేసుకొని చేసామన్నమాట ఈ రోజు. అలా ఒక ఏడెనిమిది లక్షలు అయిపోయిందిలే.
మూడు వందల నాలుగు వందల మంది వస్తుంటారు అన్న, డైలీ వస్తుంటారు అన్న.
వర్షాకాలంలో విహారయాత్రకు వెళ్ళాలి అనుకునేవారికి సహజంగానే జలపాతాలు సాదర ఆహ్వానం పలుకుతాయి. పచ్చదనం కమ్మేసిన ప్రకృతి సిగలో దాగిన ఈ జలపాతాల సందర్శనకు సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా ఈ వర్షాకాలంలో విహారయాత్రకు వెళ్లాలనుకునేవారు ఒక్కసారి ఈ జలపాతాన్ని చూసినట్లయితే మీ జీవితంలో ఈ జలపాతాన్ని మరిచిపోరు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి ఉండదు. ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా సరిహద్దులోని అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కుంజివాడ గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఓ అద్భుతమైన జలపాతం మీకు కనుల విందు చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ జలపాతాన్ని సందర్శించుకోవాలనే వారికి మాదొక సూచన. ప్రస్తుతం ఇక్కడకు నేరుగా వెళ్లడానికి ఎటువంటి ప్రయాణ సదుపాయాలు లేవు. వర్షం వస్తే ఈ యాత్ర చాలా సాహసోపేతమైనది. కుంజివాడ గ్రామం వరకు వాహనాలు వెళ్తాయి. అక్కడ్నుండి సుమారు మూడు కిలోమీటర్ల దూరం కాలినడకనే ప్రయాణించాల్సి ఉంటుంది. వర్షాకాలంలో అయితే జారిపోతుంది కాబట్టి ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేయాల్సి ఉంటుంది. వేసే ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేసి నడవాలి. అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారికి ఇదంత మంచిది కాదు. కానీ భవిష్యత్తులో ప్రయాణ సదుపాయాలు మరింతగా అభివృద్ధి చెందితే మాత్రం అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆహ్లాదకరమైన ఆ జలపాతం గురించి సమగ్ర సమాచారం మీకోసం.
ప్రకృతి రమణీయత, ప్రశాంతమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా సరిహద్దులోని అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కుంజివాడ గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఓ అద్భుతమైన జలపాతం మీకు కనుల విందు చేయడానికి సిద్ధంగా ఉంది. కాకినాడ జిల్లా కాకినాడకు చెందిన కొంతమంది జర్నలిస్టులు విధి నిర్వహణలో భాగంగా ప్రతినిత్యం అనేక ఒడిదుడుకులను, ఒత్తిడులను ఎదుర్కొని పనిచేస్తుండటంతో దైనందిన కార్యక్రమాల నుండి కాస్తంత ఉపశమనం కోసం ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రాంతాన్ని సందర్శించడానికి వెళ్తుంటారు. అందులో భాగంగానే ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా సరిహద్దులోని అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కుంజివాడ గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంజివాడ జలపాతాన్ని సందర్శించడానికి వెళ్లాం. కాకినాడ నుండి బయలుదేరి వెళ్లిన మేము తొలుత రంపచోడవరం మీదుగా మారేడుమిల్లి వెళ్లి గౌరమ్మ హోటల్లో లంచ్ చేసి అక్కడ్నుండి మోతుగూడెం గ్రామానికి వెళ్లి ఆ రోజు అక్కడ బస చేశాం. ఇక్కడ కూడా పొల్లూరు జలపాతంలో ఆ రోజు సాయంత్రం జలకాలాడి చాలా ఎంజాయ్ చేశాం. ఆ తర్వాత ఎవరి కార్యక్రమాలలో వాళ్లు పూర్తిగా నిమగ్నమైపోయారు. తెల్లవారుజామున ఆరు గంటలకు మోతుగూడెం నుండి బయలుదేరి ఎగువ సీలేరు చేరుకొని అక్కడ మణికంఠ హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేశాం. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది. అక్కడ్నుండి కుంజివాడ జలపాతాన్ని చూడడానికి కారులలో బయలుదేరి వెళ్ళాం. మేము కార్లలో వెళ్ళాం కాబట్టి ఎగువ సీలేరు నుండి ముందస్తు జాగ్రత్తగా ఒక ఓపెన్ టాప్ బొలేరోను కూడా తీసుకువెళ్లాం. మా కార్లన్నీ కుంజివాడ గ్రామంలో పార్క్ చేసి అక్కడ్నుండి ఓపెన్ టాప్ బొలేరోలో అందరం వాటర్ ఫాల్స్ను చూడ్డానికి బయలుదేరి వెళ్ళాం. దారిలో మేము పడ్డ పాట్లు, సాహసోపేతమైన ఫీట్లు మామూలుగా లేవు. ఎంత చెప్పినా తక్కువే, మీరు చూడాల్సిందే. తీరా చూస్తే అక్కడిదాకా వెళ్ళాక మేం రూటు మారిపోయి బాగా ముందుకెళ్ళిపోయాం. అక్కడ కొంతమంది వాటర్ఫాల్స్కు దారి ఇలా కాదు అని చెప్పి ఎలా వెళ్లాలో చెప్పారు. దీంతో మరలా వెనక్కి తిరిగొచ్చాక అక్కడ మాకు ఒక బోర్డు దర్శనమిచ్చింది. వారం రోజుల పాటు వాటర్ఫాల్స్కు వెళ్లే దారి మూసివేయడం జరిగిందని దాని సారాంశం. అయినా ఇంత దూరం వచ్చాక వెనక్కి వెళ్లిపోవడం ఇష్టం లేక ముందుకు సాగాం. అప్పుడు తెలిసింది హెచ్చరిక రూపంలో మాకు దర్శనమిచ్చిన బోర్డు సారాంశం నిజమే అని. అక్కడ కొంతమంది గిరిజనులు మాకు తారసపడ్డారు. వారినడిగితే అసలు విషయం వారు చెప్పారు. ఇక చేసేదేమీ లేక అక్కడ్నుండి కాలినడకన వాటర్ఫాల్స్ చూడడానికి బయలుదేరాం. మాలో కొంతమంది రిస్క్ చేయడం ఇష్టం లేక అక్కడే ఆగిపోయారు. మిగతా వాళ్లు బయలుదేరి వెళ్ళాం. సుమారు మూడు కిలోమీటర్లు పయనించిన తరువాత భూతల స్వర్గం రూపంలో కుంజివాడ waterfalls మాకు దర్శనమిచ్చాయి.
దాంతో అప్పటి వరకు మేము పడ్డ అలసటను పూర్తిగా మర్చిపోయాం. అసలు కథ ఇక్కడ్నుండే ప్రారంభమైంది. ఎంతో సాహసంతో వాటర్ ఫాల్స్ను చూడడానికొచ్చిన మాకు ఆ జలపాతాన్ని చూసిన వెంటనే చాలా భయమేసింది. దూరంగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ దగ్గరకు వెళ్లాలంటే మాత్రం చాలా ప్రమాదం. అయినా సరే మా సర్కార్ ఎక్స్ప్రెస్ ప్రేక్షకుల కోసం ఒకింత సాహసం చేసి ఇంచుమించుగా water falls దగ్గర వరకు వెళ్ళాం. అక్కడి వరకు వెళ్ళాక మాకు కర్రలతో కొండపై నిర్మించిన నిచ్చెన కనిపించింది. ఆ నిచ్చెన ద్వారా పైకెక్కొచ్చు. కానీ నేను ఆ సాహసం చేయలేకపోయాను. భయం కాదు, ఆ నిచ్చెన నన్ను మోసే పరిస్థితిలో లేదు. అందువల్ల నేనక్కడే ఆగిపోయాను. కాని మాలో ముగ్గురు మాత్రం చాలా ధైర్యంగా ఆ నిచ్చెన ద్వారా జలపాతానికి చాలా దగ్గరగా చేరుకున్నారు. కొంత సమయం అక్కడ గడిపిన తర్వాత అందరం మరలా చాలా క్షేమంగా వెనక్కి తిరుగు ప్రయాణాన్ని ప్రారంభించాం. ఎందుకంటే వర్షం వస్తే అక్కడ్నుండి బయటపడ్డం చాలా కష్టం. ప్రకృతి ప్రేమికులకు ముఖ్య సూచన: మీరిలాంటి పర్యాటక ప్రదేశాలకు వెళ్లాలనుకుంటే మాత్రం దయచేసి తప్పనిసరిగా తగిన జాగ్రత్తలు, సూచనలు తీసుకుని వెళ్లాలని మా మనవి. ప్రయాణం ఇలా: కాకినాడ నుండి ఆరు గంటల రెండు నిమిషాలు, రెండు వందల ఎనిమిది కిలోమీటర్లు. Via Samarlakota, Gokavaram, Rampachodavaram, Maredumilli, Motugudem, Donkarayi road, upper Sileru road. Rajahmundry నుండి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు, నూట తొంభై ఏడు పాయింట్ రెండు కిలోమీటర్లు. Via Rajahmundry, Bhadrachalam highway, Gokavaram, Rampachodavaram, Maredumilli, Motugudem, Donkarayi road, upper Sileru road. Bhadrachalam నుండి నాలుగు గంటల పదహారు నిమిషాలు, నూట ఎనభై ఐదు పాయింట్ మూడు కిలోమీటర్లు. వయా రాజమండ్రి, భద్రాచలం హైవే మరియు Motugudem, Donkarayi road, upper Sileru road. Warangal నుండి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాలు, మూడు వందల అరవై మూడు కిలోమీటర్లు. Via N H thirty, Bhadrachalam highway మరియు Motugudem, Donkarayi road, upper Sileru road. Hyderabad నుండి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్లు. Via N H sixty five, Motugudem, Donkarayi road, upper Sileru road.